హాయ్ అండి, Anusree Life and Bhakti channel. నమస్కారం అందరికీ. ఈరోజు మనము ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక రహస్యం గురించి తెలుసుకోబోతున్నాము. గణపతి పూజలో ఎందుకు తులసి దళం ఉపయోగించకూడదు? ఈ ప్రశ్న చాలామందికి అయితే వస్తుంది కదండి. ఈ వీడియోలో దాని వెనుక ఉన్న పురాణ కథనైతే మనం తెలుసుకుందామండి. పురాణాల ప్రకారము ఒకసారి తులసీదేవి గణపతి స్వామివారిని చూసి ఆకర్షితురాలైతే అయ్యారండి. గణపతిని వివాహం చేసుకోవాలని తులసీదేవి కోరుకున్నారు. కానీ వినాయకుడు ఆమెను అభ్యర్థనను తిరస్కరించారు. అప్పుడు తులసీదేవి కోపంతో గణపతి దేవుణ్ణి శపించారండి, నీ పెళ్ళి ఖచ్చితంగా జరగాలి అని. గణపతి ఆ శాపాన్ని అంగీకరించి తిరిగి తులసిని దేవిని శపించారండి. నీపై ఎవ్వరూ పూజలో విశేషంగా గౌరవం ఇవ్వకూడదు, ముఖ్యంగా నా ఆరాధనలో నిన్ను ఉపయోగించరాదు అని శపించారండి. ఆ కారణంగానే గణపతి పూజలో తులసీదళం ఉపయోగించరాదు అని నమ్మకం ఏర్పడింది. అయితే తులసీదేవి మహావిష్ణువుకి ప్రియమైనది. అందువల్ల విష్ణు పూజలో తులసికి ప్రత్యేకంగా వాడతారండి. ఇంకా మరొక కారణం ఏమిటంటే గణపతి స్వామి పూజలో అక్షంతలు, ద్వారకా గడ్డి, పువ్వులు ముఖ్యమైనవి. గరికె గడ్డిని గణపతి దేవి స్వామికి ఎంతో ఇష్టం. అందుకే తులసికి బదులుగా గరికె గడ్డిని అయితే వేసి ఆరాధిస్తారు. ఈ కథ ద్వారా మనకు ఒక స్పష్టమైన సందేహం తెలుస్తుంది. ప్రతి దేవుడికి వేరు వేరు ఆరాధన విధానాలు ఉంటాయి. ఆ విధానాల ప్రకారం మనం పాటిస్తే పూజ ఫలప్రదం అవుతుందండి. ఇదే గణపతికి తులసి ఎందుకు పెట్టకూడదు అన్న పురాణ కథ అండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక కథనాల కోసము మా Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. జై గణేష. బాయ్ మరి.